ఫార్ములా ఈ కార్ రేసులో తనను విచారించేందుకు గవర్నర్ అనుమతి ఇవ్వడంపై బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ స్పందించారు. తెలంగాణ భవన్లో జరిగిన మీడియా సమావేశంలో ఈ కేసులో మాట్లాడుతూ చట్ట వ్యతిరేకంగా ఏమీ జరగలేదన్న విషయం అందరికీ తెలుసని అన్నారు. తనను అరెస్టు చేసే ధైర్యం ప్రభుత్వం చేయదని కేటీఆర్ ధీమా వ్యక్తం చేశారు. ఈ వ్యవహారంలో చట్టం తన పని తాను చేసుకుపోతుందని తెలిపారు. ఈ సందర్భంగా కేటీఆర్ సంచలన ఆరోపణలు చేశారు. హైదరాబాద్లో భారీ భూ కుంభకోణానికి కుట్ర జరుగుతోందని, బాలానగర్, నాచారం, జీడిమెట్లలో 9,300 ఎకరాల భూ ఆక్రమణ కోసం కుట్ర జరుగుతోందని అన్నారు.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం తెరలేపిన కుంభకోణం ఎంత పెద్దది అంటే దాదాపు 9,200 పైచిలుకు ఎకరాలు, దాదాపు 9,300 ఎకరాల భూమి హైదరాబాద్లో. అంటే మీరు సగటున 40 కోట్లు వేసుకున్న ఎకరానికి దగ్గర దగ్గర 4 లక్షల కోట్లు, దగ్గర దగ్గర అంటే 3.5 లక్షల కోట్ల నుంచి 4 లక్షల కోట్ల మధ్యన మార్కెట్ వాల్యూ ప్రకారం. లేదు 50 కోట్లు వేసుకున్నారనుకో సగటున, దగ్గర దగ్గర 5 లక్షల కోట్ల విలువ చేసే ఆస్తిని అందులో మరి ఇవాళ ఆయన అనుయాయులకు, ఆయన వందిమాగదులకు, ఆయన బామ్మర్దులకు, ఆయన తమ్ముళ్లకు, ఆయన చుట్టూ ఉండే బ్రోకర్లకు ఇవాళ ఒప్పందాలు కుదిరించి ఒక అతిపెద్ద భూ కుంభకోణానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మొన్న జరిగిన కేబినెట్ సమావేశంలో తెరలేపింది. ఇది నేనేదో ఊరికే ఆషామాషిగా ఆరోపణలు చేయట్లేదు. ఎక్కడెక్కడ విలువైన భూములు ఉన్నాయో ఇవాళ హైదరాబాద్ చుట్టూ అక్కడ.